వల్లారాధన విషయంలో రొట్టె విరిచి అనగా బ్రెడ్ తీసుకోవచ్చా లేదా పులిసిన రొట్టెతోనే తీసుకోవచ్చా నేను మిమ్మల్ని అడుగుతున్నా పిరవమన్నాడా కోయం మరి విరవాలంటే ఎలా ఉండాలి అది పిరవాలంటే కొంచెం లావుగా ఉండాలి కదా చపాతీ ఉంటే చించాల్సి వస్తుంది రెండవది పులియని పిండి పొంగని రొట్టె అన్నాడు పులియకూడదు అంటే అది బ్రెడ్ అవ్వకూడదు పొంగకూడదు అంటే అది చపాతీ అవ్వకూడదు సో కొంచెం లావుగా మీకు అరిసెలు తెలుసా చపాతీని ఒక ఆరు చపాతీలు కలిపితే ఎంత లావు అవుతుంది అంత పెద్ద రొట్టెను చేసి చిన్న మంట పైన ఒంట్లు దగ్గర పెట్టుకుని పొంగకుండా కాలిస్తే దాన్ని విరుచుకోవచ్చు మనం రీసెంట్ గానే యూట్యూబ్ లో క్రిస్మస్ అని ఒక వీడియో పెట్టాం దాంట్లో నేను రొట్టె విరవడాన్ని చూశారు సో మీకు అర్థమైపోయింది కదా గోధుమ పిండితో చేయాలి ఒక వ్యక్తి ప్రతిష్టింపబడి ప్రార్థన చేసుకుని ప్రతి ఆదివారం చేస్తే సరిపోయింది లేదా సంఘం పెద్దదైతే నలుగురునో ఐదుగురునో నియమించుకుందాం ఆనాడు పరిచారకులు యాజకులు పరిచాకులు నియమిచ్చేవారు అలాగే నియపిద్దాం వాళ్ళు ఉదయం లేచి చక్కగా స్నానం చేసుకుని అందరి కోసం ప్రభు శరీరాన్ని రక్తాన్ని సిద్ధపరచడానికి వారు ప్రతిష్ఠించబడతారు ప్రత్యేకంగా ఎందుకో బేకరీలోకి వెళ్లి తెచ్చుకోవాలి మనం వద్దు కాబట్టి అందరు కలిసి ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది ఒక్కొక్కరు నిర్ణయానికి వస్తే గుంపులు అవుతాయి పెద్దలందరూ నిర్ణయం చేస్తే ఆశీర్వాదం అవుతుంది